భారతీయ రైల్వే ప్రయాణికులపై కొత్తగా ఛార్జీల భారం అనేది మోపడానికి సిద్ధమైంది IRCTC Indian railways. కొన్నేళ్లుగా స్థిరంగా ఉన్న ప్రయాణ ఛార్జీలను స్వల్పంగా పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ పెరిగిన ఛార్జీలు జూలై ఒకటి నుంచి అమల్లోకి అయితే రాబోతున్నాయి. దీంతోపాటు తాత్కాల్ టికెట్లు బుకింగ్ విధానంలో కూడా భారతీయ రైల్వే కీలక మార్పులైతే చేసింది. ఇకపై తాత్కాల్ టికెట్ల బుకింగ్ కొరకు ఆధార్ ప్రామాణికత అనేది తప్పనిసరి చేసింది. స్వల్పంగా పెరగనున్న టికెట్ల ధరలు వివరాలకు వెళితే నాన్ ఏసీ మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ప్రయాణ ఛార్జీ కిలోమీటర్కు ఒక పైసా చొప్పున పెరగనుంది. ఏసీ ప్రయాణం చేసేవారు ఏసీ తరగతుల్లో, ఏసీ క్లాసుల్లో కిలోమీటర్కు రెండు పైసల చొప్పున ఛార్జీలు అయితే పెంచనున్నారు. అయితే సబర్బన్ టికెట్ల ధరల్లో ఎలాంటి మార్పులు అయితే ఉండవని రైల్వే శాఖ స్పష్టం చేసింది. అలాగే ఐదు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించే సెకండ్ క్లాస్ టికెట్ ధరలో కూడా ఎటువంటి పెంపు అయితే లేదని పేర్కొనింది. ఐదు వందల కిలోమీటర్లకు మించిన దూర ప్రయాణాలకు మాత్రం సెకండ్ క్లాస్ అంటే జనరల్ క్లాసుల్లో మనకి ప్రయాణంలో కిలోమీటర్కి అర పైసా చొప్పున ఛార్జీని అయితే పెంచింది. నెలవారీ సీజన్ టికెట్లు ఎంఎస్టీ ధరల్లో కూడా ఎటువంటి పెంపు లేదని కూడా రైల్వే శాఖ తెలిపింది. ఈ కొత్త ఛార్జీల విధానం జూలై ఒకటి నుంచి అమల్లోకి రానుంది. ఇక తాత్కాల్ టికెట్ల బుకింగ్కు ఆధార్ తప్పనిసరి. మరో కీలక మార్పు దిశగా రైల్వే శాఖ తాత్కాల్ టికెట్లకు సంబంధించి బుకింగ్ చేసుకునే ప్రయాణికులు ఆధార్ ప్రామాణికతను భారతీయ రైల్వే తప్పనిసరి చేసింది. ఈ నిబంధన కూడా జూలై ఒకటి నుంచి అమల్లోకి తీసుకురాబోతోంది. తాత్కాల్ టికెట్ల ఈ స్కీమ్ ప్రయోజనాలు సాధారణ ప్రయాణికులకు అందేలా చూడడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని రైల్వే మంత్రిత్వ శాఖ జూన్ పదిన రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన ఆదేశాల్లో పేర్కొనింది. దీని ప్రకారం ప్రయాణికులు IRCTC వెబ్సైట్ లేదా యాప్ ద్వారా తాత్కాలిక టికెట్ల బుకింగ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డుతో మీ నెంబర్ అనేది లింక్ అయి ఉండాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు తాత్కాలిక టికెట్లను బుక్ చేసుకోవడానికి అవుతుంది. ఇక ఓటీపీ విధానం ఏజెంట్లపై ఆంక్షలనేవి ఉంటున్నాయి. ఇంతేకాకుండా జూలై పదిహేనో తేదీ నుంచి తాత్కాలిక టికెట్ల బుకింగ్ సమయంలో ప్రయాణికులు ఆధార్ ఆధారిత ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ ద్వారా అదనపు ధృవీకరణ అనేది పూర్తి చేయాల్సి ఉంటుందని రైల్వే మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం భారతీయ రైల్వే అధికృత బుకింగ్ ఏజెంట్లపై కూడా తాత్కాలిక టికెట్ల బుకింగ్లో కొన్ని పరిమితులైతే విధించారు. ఏసీ క్లాస్ బుకింగ్ కోసం ఉదయం పది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు, నాన్ ఏసీ క్లాస్ బుకింగ్ కొరకు ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మొదటి రోజు తాత్కాలిక టికెట్లను బుక్ చేసుకో చేయకుండా ఏజెంట్లనైతే నిరోధించారు.